హాయ్ అండి, నేను మీ Lasya vlogs. ఈరోజు నేను వచ్చేసి ఎర్రగడ్డ సండే మార్కెట్ చూపిస్తాను. అక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. ప్రతి ఒక్కటి చీప్గా దొరుకుతాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. న్యూ ఐటెం దొరికిద్ది, సెకండ్ ఐటెం ఐటెం దొరికిద్ది, ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇంట్లో స్పూన్ దగ్గర నుండి పెద్ద గిన్నె వరకు దొరికిద్ది. అలాగే పిల్లల చెప్పుల దగ్గర నుండి పెద్దవాళ్ళ చెప్పులు, పిల్లల డ్రెస్ నుండి పెద్దవాళ్ళ డ్రెస్ల వరకు కూడా దొరుకుతాయి. ప్రతి ఒక్కటి దొరుకుతాయండి అక్కడ. చూడండి, అక్కడ సెకండ్ హ్యాండ్ ఐటమ్స్, సుత్తెలు కానీ, ఇంకా ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. సుత్తెలు కానీ, డ్రిల్ మిషన్స్ కానీ, స్పానర్స్ కానీ, ప్రతి ఒక్కటి, వాచెస్ కానీ, గోడ వాచెస్ ఉంటాయి కదా అవి. అక్కడ స్ప్రే బాటిల్స్ కూడా అమ్ముతున్నారు చూడండి. ఇక్కడేమో కింద పిల్లలకి రాగి కడాలు, ఇక్కడ లైటింగ్స్ ఉన్నాయి. అలాగే పెద్ద మిర్రర్స్, దేవుడి ఫొటోస్, పెద్ద పెద్ద మిర్రర్స్. ఇంకా ఒకటి ఏంటంటే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా అమ్ముతారండి, చాలా తక్కువ price. Ear buds, ear phones, chargers, చెప్పులు, డోర్ కర్టన్స్, డోర్ మ్యాట్స్ అన్నీ దొరుకుతాయి. ప్రతి ఒక్కటి దొరుకుతుందండి ఇక్కడ. దొరకందంటూ ఏది ఉండదు. బెడ్షీట్స్, పిల్లో కవర్స్, మనం పడుకునే చాప దగ్గర నుండి కాళ్ళు తుడుచుకునే మ్యాట్ దగ్గర వరకు దొరుకుతుందండి ఇక్కడ. ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఎందుకంటే నేను వీడియో కొంచెం సరిగ్గా తీయలేకపోయాను, బండి మీద వెళ్తున్నాను కదా, కొంచెం సరిగ్గా తీయలేదు. స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ చూడండి. మసీదు పక్కనే ఉంటుంది షాపు. వాచెస్ కానీ, మనం చేతికి పెట్టుకునే వాచెస్ కూడా దొరుకుతాయండి ఇక్కడ. అలాగే మనం పిల్లుల్ని కానీ ర్యాబిట్స్ కానీ పెంచుకోవాలనుకుంటాం కదా, అవి కూడా దొరుకుతాయండి ఇక్కడ. చాలా తక్కువ తక్కువ ప్రైస్. సైకిల్స్ కానీ, ఇంకా పిల్లల వాకర్స్. మనం ఇక్కడ షాపింగ్ చేస్తూ ఉంటే మనం తిండికి కూడా మనం ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదండి. అక్కడే పీచు మిఠాయి కానీ, ఆ మున్మురాలు కానీ, పల్లి అన్నీ అమ్ముతారండి అక్కడ. చూడండి, అక్కడ మున్మురాలు కూడా అమ్ముతూ ఉన్నారు. స్వెటర్స్ పిల్లలకి, క్యాప్స్ పిల్లలకి, ఇన్నర్ వైర్స్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. చూడండి, నేను ఇక్కడైతే చలి బాగా పెడుతుంది అనేసి చెవులకైతే అది తీసుకున్నానండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా అది. నాకైతే అది టూ హండ్రెడ్ ఏమో చెప్పాడండి. నేనైతే బార్గింగ్ చేసుకొని ఎయిటీ రూపీస్కి తీసుకున్నాను. చాలా చీప్ అండి. మనం ఎంత అడిగితే అంతకి ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే దీని పక్కనే స్వెటర్స్ కూడా అమ్ముతున్నారండి. దీని పక్కనే, దీని పక్క షాపే స్వెటర్స్. ఇక్కడ కూడా ఉన్నాయి అనుకోండి స్వెటర్స్.
ఉలెన్ స్వెటర్స్ ఉన్నాయి, జర్కిన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. నేనైతే ఎయిటీ రూపీస్కి తీసుకున్నాను. ఇగో ఈ స్వెటర్స్ అయితే యాభై రూపాయలే అండి, యాభై రూపాయలే. సెకండ్ హ్యాండ్ ఐటెం అయితే కాదు, న్యూ ఐటమే అండి. చాలా తక్కువ, చీప్ అండ్ బెస్ట్. ఇంట్లో ఫ్లవర్ వాల్స్ కానీ ప్రతి ఒక్కటి, ఆ పిల్లలకి నైట్ వేర్స్ కానీ, పెద్దవాళ్ళకి కానీ, పెద్దవాళ్ళ టాప్స్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. మళ్ళీ అలాగే మనం ట్రావెల్ బ్యాగ్స్, లగేజ్ బ్యాగ్స్, మనం టీ తాగే కప్స్, ప్రతి ఒక్కటి అండి. ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. దొరకందంటూ ఏది ఉండదు. ఫుడ్ కోర్ట్స్ కూడా పక్కనే ఉన్నాయి చూడండి. ఇట్లా ఒక్కటే షాప్ కాదండి, ఇట్లా వందల షాపులు ఉంటాయండి. ప్రతి ఒక్కటి దొరికిద్దండి ఇక్కడ, దొరకందంటూ ఏది ఉండదు. ఇక్కడ ఈ సండే మార్కెట్ రావడం ఏంటో కానీ ఈ షాప్ల వాళ్ళేమో కానీ సండే రోజు అయితే అక్కడ ఫుడ్ కోర్ట్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా లాభం అండి. వీళ్ళ వల్ల వాళ్ళకి చాలా ప్రాఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం జర్ ఇక్కడ మనం మొత్తం తిరిగి మనకు ఆకలి అయిద్ది కదా, మనం ఆకలి అయినప్పుడు మనం ఏదో ఒకటి తినాలనుకుంటాం కదా. అక్కడ చాలా అంటే చాలా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయండి. చూడండి ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కానీ, గ్యాస్ స్టవ్స్ కానీ అన్నీ ఉన్నాయండి. గ్లాస్ గ్యాస్ స్టవ్స్ ఉన్నాయి. ఇక్కడైతే హస్బెండ్ చలికి చలి పెడుతుంది అనేసి ఆయన మార్నింగే డ్యూటీకి వెళ్తాడు. అందుకోసం అనేసి చెవులకి ఒక క్యాప్ అయితే తీసుకున్నాడు. అది అయితే హండ్రెడ్ రూపీస్ చెప్పారు. మేము బార్గింగ్ చేసి ఫార్టీ రూపీస్కి తీసుకున్నాము. అలాగే మనకి గ్లాసెస్ కూడా ఉన్నాయండి. మనం బండి పైన వెళ్తుంటే గ్లాసెస్ పెట్టుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయి. ఇక్కడైతే బండి పైన కొన్ని స్టీల్ సామాన్ అమ్ముతున్నారండి. ఆ స్టీల్ సామాన్లు నేను మొన్న ఇంతకుముందు వీడియోలో చిక్ చికెన్ లివర్తో కబాబ్ అని చేశాను కదా, అట్లా మనం చికెన్తో డైరెక్ట్ చికెన్తో చేసుకోవడానికి అనేసి నేను తీసుకున్నాను. ఇది ఒకటి, ఒకటి ఐరన్ ఆ స్టీల్ కళాయి ఒకటి తీసుకున్నాను. ఇంట్లో మనం అప్పడాలు కానీ నార్మల్గా చిన్న చిన్నగా ఏమన్నా తాలింపులు కానీ పెట్టుకోవడానికి. ఇంకొకటి ఏంటంటే స్టవ్కి మనము కర్రీస్ వేడి చేసుకోవడానికి చిన్నగా, పెద్దది కాకుండా చిన్నవి చిన్నవి కూడా ఉన్నాయండి. అది అయితే థర్టీ రూపీసో ఎంతకో తీసుకున్నానండి నేను. వాళ్ళు మాత్రం మాకు ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఆ స్టీల్ కళాయి ఏమో టూ ఫిఫ్టీ చెప్తే నేను వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను. ఇంకా చికెన్ కబాబ్దేమో హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నానండి. చాలా చీప్ అంటే చీప్గా అమ్ముతున్నారు, మస్తు తక్కువ రేట్ అండి. అలాగే రోడ్డు పైన ఇక్కడ బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ అవి కూడా అమ్ముతున్నారండి రోడ్డు పైన.
రోడ్డు పైన అంటే మనకి లో క్వాలిటీ అని కాదండి, అది కూడా క్వాలిటీయే, క్వాలిటీ కాదని మాత్రం కాదండి. పెద్ద పెద్ద గిన్నెలు ప్రతి ఒక్కటి అమ్ముతారండి ఇక్కడ. సండే మార్కెట్ అంటేనే ఇంత మస్తు రష్ ఉండిద్దండి. సండే రోజు మాత్రం, నార్మల్ టైంలో మాత్రం అసలు రష్షే ఉండదు. సండే రోజు మాత్రమే ఫుల్ రష్ ఉండిద్ది ఇక్కడ. నాకు ఈ ఫీవర్ వచ్చి నా వాయిస్ మాత్రం చాలా చేంజ్ అయిపోయిందండి. ఏమనుకోకండి, నా వాయిస్ మాత్రం కాదని అనుకోకండి, ఇది మాత్రం నా వాయిసే. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. మాకైతే ఈ వీడియో తీయడానికి మాత్రం చాలా టైం పట్టిందండి. ఇంకా క్లారిటీగా తీయడానికి మాత్రం మినిమం ఒక టూ త్రీ అవర్స్ పట్టేదేమో. ఈ వీడియోకి నాకు వన్ అవర్ పట్టిందండి. నేను మాత్రం క్లారిటీగా వస్తుందేమో అనుకున్నా, కానీ వీడియో చూస్తే మాత్రం అసలు క్లారిటీ కూడా లేదండి. తర్వాత నేను చాలా బాధపడ్డాను వీడియో తీసాక. ఇక్కడ మాత్రం టీ షర్ట్స్ చిన్నపిల్లలవి బాగుంటాయండి అక్కడ షాప్లో. చూడండి జెంట్స్వి కానీ నైట్ ప్యాంట్స్ కానీ, అక్కడ కుక్కర్స్ కూడా అమ్ముతున్నారండి. కుక్కర్స్, మిక్సీలు. మనకు న్యూ ఐటెం కావాలనుకుంటే న్యూ ఐటెం దొరికిద్ది, ఓల్డ్ ఐటెం కావాలనుకుంటే ఓల్డ్ ఐటెం కూడా దొరికిద్దండి. జర్కిన్స్, స్వెటర్స్ మనకి జెంట్స్కి కూడా అన్నీ దొరుకుతాయండి. వాళ్ళకి కూడా ఇన్నర్స్ దొరుకుతాయి, జర్కిన్స్ దొరుకుతాయి, స్వెటర్స్ దొరుకుతాయి, బనీన్స్, పాయింట్లు, నైట్ పాయింట్లు, జీన్స్లు ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. పిల్లలు ఆడుకోవడానికి ఆట బొమ్మలు కూడా దొరుకుతాయి ఇక్కడ. మనం ఇంట్లో వాడుకునే ఐటమ్స్ కూడా దొరుకుతాయండి. చైర్స్ కానీ, ఆ స్టూల్స్ కానీ, టేబుల్స్ కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుందండి. బయట షాప్లో అయితే ఎంత రేటు ఉంటుందో ఆ రేటుకు ఈ రేటుకు చాలా ఫరక్ ఉంటుందండి, మస్తు తేడా ఉంటుంది. బయట షాప్లో టూ హండ్రెడ్ అయితే ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి ఇక్కడ పిస్తా హౌస్ కూడా పక్కనే ఉంది. అలాగే మహేంద్ర, చాలా షాపింగ్స్ ఉన్నాయండి. స్కై మాల్ ఉంది. ఇక్కడ తిరిగి తిరిగి మనకి అలసిపోయి బోరు కొడితే కూడా మనం మూవీ కూడా చూసుకోవచ్చు అండి. ట్రెండ్స్ ఉంది అందులోనే. చూడండి అక్కడ న్యూ ఐటమ్స్ ఉన్నాయి, ఓల్డ్ ఐటమ్స్ ఉన్నాయి. అక్కడ ఐస్ క్రీమ్ బండి ఉంది, డ్రిల్ మిషన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి దొరుకుద్దండి, దొరకందంటూ ఏది ఉండదు. మీరు తిరిగి మీరు ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం తిరగలేక మీ కాళ్ళు అలసిపోతాయండి. ఎర్రగడ్డ అంటేనే సండే మార్కెట్ అండి. సండే మార్కెట్ అంటే ఎర్రగడ్డన చాలా బాగుంటుంది, చాలా తక్కువ రేట్, చీప్ అండ్ బెస్ట్ అని అంటారండి. చాలాసార్లు వచ్చానండి నేను. ఇక్కడ ఉలెన్సీ కూడా ఉలెని కూడా అమ్ముతున్నారండి. మళ్ళీ అలాగే రింగ్ లైట్స్, మనం నార్మల్గా ఇన్షాట్లో ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ తీసుకోవాలనుకుంటాం కదా, రీల్స్, దానికోసం రింగ్ లైట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. షూస్ ఉన్నాయి చూడండి, షూస్ ఉన్నాయి, చెప్పులు ఉన్నాయి, Travel bags, luggage bags, school bags ప్రతి ఒక్కటండి. దొరకందంటూ ఇక్కడ ఏది ఉండదు.
నేను మాత్రం ఈ మార్కెట్కి మాత్రం వన్ మంత్కి ఒక్కసారైనా వెళ్తానండి, కంపల్సరీగా వెళ్తాను వన్ మంత్కి ఒక్కసారి. చెప్పుల స్టాండ్లు కూడా ఉంటాయండి. మనకు చెక్కయి కావాలనుకుంటే చెక్కయి ఉంటాయి, ప్లాస్టిక్ కావాలనుకుంటే ప్లాస్టిక్. అక్కడ బకెట్లు కూడా ఉన్నాయండి. బకెట్ అయితే ఫిఫ్టీ రూపీసే, మస్తు చీప్ అండి. మనకి చిన్న చిన్నగా దంచుకోవడానికి చిన్న రోళ్ళు, చిన్న రోలు కానుండి పెద్ద రోలు, మట్టి రాయి రోలు నుండి ఐరన్ రోల్ వరకు దొరికిద్దండి ఇక్కడ. కానీ చిన్న పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి, చాలా సెక్యూర్గా ఉండాలి. ఎందుకంటే దొంగలు కూడా ఉంటారండి, తీసుకెళ్ళిపోతారు కదా. మనం మన షాపింగ్లో మనం బిజీగా ఉంటే పిల్లల్ని మాత్రం ఎత్తుకుపోయే వాళ్ళు కూడా ఉంటారు. మన గోల్డ్ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వైభవ్ స్టీల్ ఫ్యాక్టరీ కూడా ఉందండి. మొన్న రీసెంట్గా కొత్తగా పడింది కదా, పాతది కాకుండా ఇక్కడ కొత్తది కూడా ఉంది వైభవ్ స్టీల్ ఫ్యాక్టరీ. చూడండి, అసలు ట్రాఫిక్ అయితే ఫుల్ ట్రాఫిక్ ఉందండి. ఇక్కడ పానీపూరి కానీ చిప్స్ కానీ చాలా అంటే చాలా ఉన్నాయండి ఇక్కడ. నేను మీకు నేను నా మొబైల్కి గ్లాస్ వేయించుకుంటానని చెప్పాను కదా, స్క్రీన్ పౌచ్ను గ్లాస్ వేయించుకోవాలని ఇంతకుముందు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆ వీడియో కూడా దీంట్లోనే ఉందండి. చూడండి, ఆ షాప్ కూడా దీంట్లో కనిపిస్తుంది. చూడండి, లాస్ట్ ఎండింగ్లో షాప్ కూడా కనిపిస్తుంది, ఆ షాప్ కూడా. చూడండి, ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్, బకెట్లు కానీ, డ్రమ్ములు కానీ, బెడ్షీట్స్ కానీ, కార్పెట్స్ కానీ, ట్రావెల్ బ్యాగ్స్ కానీ, లగేజ్ బ్యాగ్స్ కానీ ప్రతి ఒక్కటి దొరుకుతాయండి ఇక్కడ. ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బండి పైన కిస్మిస్, ఇంకా గుమ్మడికాయ స్వీట్ ఉంటుందండి, బాగుంటుంది గుమ్మడికాయ స్వీటు. అది వేడున్న వాళ్ళు తింటే మాత్రం తొందరగా వేడిపోయిద్ది, వితిన్ వన్ మంత్లో వేడిపోయిద్ది అది మనం కంటిన్యూగా తింటే. చూడండి, ఇప్పుడు వస్తుంది ఆ షాపు. చూడండి ఎంత రష్ ఉందో. నేను అక్కడ మిక్సీలు ఉన్నాయి, ఇంకా గ్లాస్ ఐటమ్స్ ఇంట్లోకి కావాల్సినవి, చెవులకు పెట్టుకునే కమ్మలు, క్లిప్పులు ప్రతి ఒక్కటి దొరుకుతాయండి ఇక్కడ. ఇది నియర్ బై ఆగ్రోమెక్ స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళే రూట్లోనేనండి. నేను చెప్పాను కదా స్క్రీన్ గ్లాస్ షాప్ అని, అదేనండి ఈ షాపు. నేనైతే ఏమేమి తీసుకున్నానో ఇంకో వీడియో చేసి పెడతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.